దోస్తున్నారేంద్రా? ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు ఇటు చూడండి ఎటు దోసుకుంటా పోతుండో. ఇట్లాంటి వాళ్ళ వల్లే కదా stampede అయ్యేది. హర్ హర్ మహాదేవ్! ఏయ్, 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 ఏయ్. ప్రయాగ్రాజ్లో జరిగే ఈ మహాకుంభమేళాలో దాదాపు నేను ఆరు పవిత్ర స్నానాలు చేయడం అయితే జరిగింది. ఏయ్, ఏయ్, ఇది చూడండి, నేను పట్టుకో. ఏయ్,
Magha Purnima రోజు చూడండి త్రివేణి సంగం దగ్గర భక్తులు ఎంతమంది ఉన్నారో.
ఓయ్, చంద్రుడు చూడండి ఈ రోజు ఎంత నిండుగా కనిపిస్తా ఉన్నాడో ఈ పౌర్ణమి రోజు. హర్ హర్ మహాదేవ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి ట్వెల్త్. ఈ రోజు కూడా ఏంటంటే మనకు ఒక అమృత స్నానం అయితే ఉంది. ఈ రోజు మనకి Magha Purnima అని అయితే అంటారు. బేసిక్గా నార్త్ సైడ్ వచ్చేసి Magha Purnima అంటారు, మన సైడ్ వచ్చేసి మాఘ పౌర్ణమి అని అయితే అంటారు. ఈ రోజు కూడా ఈ పవిత్ర నదుల్లో స్నానం చేస్తే చాలా మంచిది. మెయిన్గా మీరు గంగా నదిలో స్నానం అన్నా చేయొచ్చు, లేదంటే త్రివేణి సంగంలో కూడా స్నానం చేస్తే చాలా మంచిది. అండ్ మెయిన్గా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళ త్రివేణి సంగంలో ఇప్పుడు స్నానం చేస్తే ఇంకా చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇలా స్నానం చేయడం ద్వారా ఏంటంటే ఈ ఏడాది పొడవునా మనకి పుణ్య ఫలాలు అయితే లభిస్తాయి. ఈ రోజు ఆ పవిత్ర నదుల్లో స్నానం చేస్తే మన పాపాలు తొలగించి మనకి మోక్షం అయితే లభిస్తుంది. ఈ రోజు విష్ణు భగవాన్ని అండ్ అలానే హనుమంతుల వారిని పూజించడంలో చాలా మంచిగా అయితే ఉంటుంది. మెయిన్ గా ఈ రోజు ఎవరికన్నా అన్నదానం చేసినా కూడా అండ్ ఎవరికన్నా దాన ధర్మాలు చేస్తే కూడా చాలా మంచిది. సంవత్సరం పొడవునా వచ్చే పన్నెండు పౌర్ణమిలో ఈ పౌర్ణమికి చాలా ప్రత్యేకత అయితే ఉంటుంది మాఘ పౌర్ణమికి. ఈ మాఘ పౌర్ణిమ నాడు ఉదయాన్నే లేచి సూర్యోదయం అవ్వక ముందే మనం పవిత్ర నదుల్లో స్నానం చేస్తే చాలా మంచిది. ఇది మనకి మాఘ మాసంలో వస్తుంది కాబట్టి మాఘ పౌర్ణిమ అని అయితే అంటారు. అంటే మెయిన్గా ఈ రోజు మీరు పక్కా ఇంకోటి అయితే చేయండి. మీకు దగ్గరలో ఎక్కడన్నా ఆవులు కానీ కనిపిస్తే ఆవులకి ఏదన్నా ఆహారం పెట్టండి. అలా పెట్టారనుకోండి ఈ రోజు చాలా మంచిగా అయితే ఉంటుంది. మెయిన్గా చాలా వరకు కూడా ఏంటంటే అన్నదానం పెట్టేదానికైతే ట్రై చేయండి. ఆపోజిట్ లోనే చూడండి గంగా రివర్ అయితే కనిపిస్తా ఉంది కదా, మీరు ఇక్కడ కూడా అయితే స్నానం చేయొచ్చు. త్రివేణి సంఘంకి వెళ్ళొచ్చు కాబట్టి శుద్ధంగా త్రివేణి సంఘం అయితే వెళ్దాం. ఆల్మోస్ట్ చూడండి అఖాడాలు కూడా ఖాళీ అయితే అయిపోతా ఉన్నాయి. మీకు దీని గురించి సపరేట్ ఇంకో వీడియో అయితే తీస్తాను. ఇక్కడ ఆపోజిట్ లో చాలా ఆశ్రమాలు అఖాడాలు అయితే ఉన్నాయి. అన్ని కూడా ఏంటంటే ఇంక రిమూవ్ చేయడం అయితే జరుగుతా ఉంది. నేను వచ్చేసి మన తెలుగు వారి ఆశ్రమం అయిన శ్రీ జగన్నాథ శాస్త్రి ఆశ్రమంలో అయితే ఉన్నా. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా త్రివేణి సంఘం వచ్చేసి త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నడుచుకుంటూ అయితే వెళ్తా ఉన్నాను. చాలా మందికి ఏంటంటే త్రీ కిలోమీటర్స్ ఎక్కువ అయితే అనిపిస్తుంది. నాకు ఇక్కడ నడిచి నడిచి త్రీ కిలోమీటర్స్ నాకు నథింగ్ అయితే అయిపోయింది. లెఫ్ట్ సైడ్ లోనే చూడండి దశాశ్వమేధ ఘాట్ అయితే ఉంది. బేసిక్ గా ఇక్కడ చాలా మందికి ఏంటంటే దశాశ్వమేధ ఘాట్ అయితే తెలియదు. ఎవరన్నా ఆటో వాళ్ళకి, మీరు ఎవరన్నా ఇక్కడికి రావాలనుకుంటే దారాగంజ్ దశాశ్వమేధ ఘాట్ అనేది చెప్పండి, దారాగంజ్ అనేది చెప్పండి. దశాశ్వమేధ ఘాట్ దగ్గర కూడా మీరు అక్కడ గంగా నది అయితే ఉంటుంది, మీరు అక్కడ కూడా స్నానం అయితే చేయొచ్చు. ఈ రోజు భక్తుల రద్దీ అంత లేదైతే నేనైతే అనుకుంటున్నా. బేసిక్ గా మౌని అమావాస్య రోజు ఈ రోజు కంపేర్ చేస్తే ఒక త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ అనుకుంటున్నా నేను, అంతే. ఎక్కువ అంత రష్ కూడా అయితే లేదు. మీరు ఏదైనా వెహికల్లో రావాలనుకుంటే ఈజీగా అయితే రావచ్చు. మొన్న ఏంటంటే ఒక రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయింది, కానీ ఈ రోజు అయితే ఏమీ లేదు. నాకు తెలిసిన వాళ్ళు చాలా కూడా ఏంటంటే ఎటువంటి ట్రాఫిక్ జామ్ ఫేస్ చేయకుండా కూడా వచ్చేయడం అయితే జరిగింది. మెయిన్ గా మనకి గంగామాత స్టాచ్యూ అయితే ఉంటుంది ఇక్కడ.
యాక్చువల్లీ అందరిని ఏంటంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్కి అయితే పంపిస్తారు. మీరేం చేస్తారు, ఇట్లా స్ట్రైట్ కానీ స్ట్రైట్ కానీ అలో కానీ చేయకుండా ఇక్కడ బార్గేట్స్ కానీ పెట్టుంటే ఇలా రైట్ సైడ్ అయితే తీసుకోండి. రైట్ సైడ్కి వెళ్ళి లెఫ్ట్ సైడ్ కానీ వెళ్తే డైరెక్ట్గా మనం వచ్చేసి అప్పుడు అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. ఇవే గుర్తుపెట్టుకోండి ఎవరన్నా వస్తే. అటు కాకుండా ఆ బ్రిడ్జ్ మీద అటు తిరుక్కొని వెళ్తే చాలా లేట్ అయితే అవుద్ది మీకు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇట్లా లెఫ్ట్కి అయితే వెళ్ళిపోవచ్చు మనం. డైరెక్ట్గా త్రివేణి సంఘం దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. సీదా స్ట్రైట్ వెళ్ళి గొంతులు సొందులు తిరుక్కుంటూ మనం మెయిన్ వేకి అయితే వెళ్ళిపోవచ్చు. మీరు మ్యాప్ కానీ మీకు మ్యాప్ చూడడం వచ్చింది అనుకోండి, ఈజీగా వెళ్ళిపోవచ్చు, అసలు ప్రాబ్లం ఏం లే. ప్రస్తుతం మహాకుంభమేళాలో పరిస్థితి అయితే మాత్రం చాలా మంచిగా అయితే ఉంది. ఎటువంటి భక్తులు ఎక్కువ రష్ కూడా అయితే లేదు. మీరు ఈజీగా అయితే రావచ్చు. మెయిన్ ఏదన్నా ప్రాబ్లం అయింది మహాకుంభమేళాలో ఏదైనా ఉంది అంటే అది జనవరి ట్వంటీ నైన్త్ మౌని అమావాస్య రోజే. మౌని అమావాస్య రోజు stampede అయితే జరిగింది కదా, ఆ ఇన్సిడెంట్ ముందు వరకు కూడా ఏంటంటే చాలా యాక్సెస్ బాగుంది, ఫ్రీగా మంచిగా ఉంది. ఏదైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో అప్పటి నుంచి ఏంటంటే ఇక్కడ స్ట్రిక్ట్గా చేయడం అయితే జరిగింది. దానివల్ల ఇప్పుడు మీరు చూస్తున్న వంద కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్, యాభై కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్, మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్, గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది కదా. అట్లాంటివి ఇంకోటి జరగకుండా ఉండేదానికి ఇక్కడ స్ట్రిక్ట్గా యాక్షన్స్ తీసుకోవడం వల్లే మీరు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోవడం అయితే జరిగింది. చాలా మంది లా ముందుకైతే వెళ్తా ఉన్నాను, చాలా మంది కూడా అయితే కనిపిస్తా ఉన్నారు. జరుగుతున్నాయి జరుగుతున్నాయి నాయన, ఇల్లేంది ఇల్లు అస్సలకి ఇట్లాంటి వాళ్ళు అసలు నమ్మకాకండి, ఏందో పాములు పట్టుకొని వస్తున్నారు పుట్టలో. అలా ముందుకు వచ్చిన తర్వాత ఇదిగోండి మనకి అండర్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, దీని కింద ఎట్లా లోపలికైతే వెళ్ళాలి మనం. అలాంటి బ్రిడ్జ్లు మనం మూడు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళిన తర్వాత మళ్ళీ స్ట్రైట్ అయితే వెళ్ళాలి. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం ముందు రాగానే ఇదిగోండి ఇంకో బ్రిడ్జ్ అయితే కనిపించింది కదా. ఈ వేలో నేను ఒక దాదాపు చాలా సార్లు అయితే వెళ్ళాను. మీకు లాస్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. బట్ కానీ మళ్ళీ ఈ వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు అయితే చూస్తారు కదా, మళ్ళీ ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇదిగోండి మనకి ఇక్కడ బార్గేట్స్ అయితే పెట్టున్నారు కదా. భక్తులు లేరు లేరు అనుకున్నాను కానీ ఇదిగోండి ఈ పక్క నుంచి అయితే చూడండి ఎంతమంది భక్తులు అయితే ఉన్నారో. మేమున్న ఏరియాలో అసలు భక్తులే లేరు. వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు అయితే వచ్చేస్తున్నారు. ఎంతమంది వచ్చినా కానీ ఇది నేను చూసిన క్రౌడ్లో ఇది చాలా తక్కువే. ఎగ్జాక్ట్గా మీకు ఆపోజిట్లో బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, దీని కింద అయితే వెళ్ళాలి. అలోగాన్ చేస్తే స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. ఒకవేళ ఇక్కడ అలోగాన్ చేయకుండా ఉంటే బ్రిడ్జ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్కి ఒక వే అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఒక hundred metres two hundred metres వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి వెళ్ళారనుకోండి, సీదా మీకు ఏంటంటే సంగం ద్వారా అయితే వచ్చేస్తుంది. సంగం ద్వారా కంటే ముందు నంది ద్వారా అయితే వస్తుంది. త్రివేణి సంఘంకి వెళ్తా ఉంటే మనకి విజయవాడ నుంచి అన్నోళ్ళు అయితే పరిచయం అయ్యారు. ఎంతమంది వచ్చారన్నా?
ముగ్గురు ఆ, ముగ్గురు అన్న బ్రహ్మాండం అన్న, సూపరు.
ముగ్గురు వచ్చారా? ఎలా అనిపి ఎలా అనిపిస్తుంది? సూపర్ ఉందా? ఈ రోజు క్రౌడ్ ఎట్లా ఉంది?
ఆడు నార్మల్గానే ఉంది,
నార్మల్ గానే ఉంది. నేను మౌని అమావాస్య రోజు ఉన్నాను, దా దాంతో పోలిస్తే ఇది అసలు నథింగ్, ఇది చాలా తక్కువ.
బేభత్సం తక్కువ.
యాక్చువల్గా మొన్నటిదాకా ఇక్కడ బార్గెట్స్ అయితే పెట్టేస్తున్నారు. భక్తులంతా ఎక్కువ క్రౌడ్ లేదు కాబట్టి ఇక్కడైతే అలో చేస్తున్నారు. లేదు అనుకుంటే అట్లా మనం ముందుకెళ్ళి రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు అలో చేస్తున్నారు కాబట్టి ఇట్లా మనం సీదా స్ట్రైట్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇలా ముందుకు వచ్చిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాలి. మీకు అక్కడ కచ్చప్ ద్వారా అయితే కనిపిస్తుంది చూడండి, అట్లా ముందుకైతే వెళ్ళాలి మనం. అండ్ అలానే ఇప్పుడు మీకు చంద్రభవాన్ని చూపిస్తాను చూడండి.
రౌండ్గా అయితే ఉంది చూడండి. ఈ పౌర్ణమి రోజు ఏంటంటే చంద్ర భగవానుడు రౌండ్గా అయితే ఉంటారు మనకి. ఆపోజిట్ లో మీకు కచ్చప్ ద్వారా అయితే కనిపిస్తుంది కదా, ఇట్లా మనం ముందుకైతే వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో మీకు అర్థమవుతా ఉంది. ఆ త్రివేణి సంఘం దగ్గర గట్టిగానే ఉంటారబ్బా. అంటే నేను భక్తులు లేరు అనట్లే, ఉన్నారు, బట్ కానీ లాస్ట్ టైం కంపేర్ చేస్తే చాలా తక్కువ అని చెప్తున్నా. ఆ కచ్చప్ ద్వారా నుంచి సీదా స్ట్రైట్ వచ్చారనుకోండి, ఇట్లా రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి మనం. సో నేను వచ్చిన ప్లేస్ నుంచి అన్నా ఇట్లానే రావాలి, లేదంటే ఇప్పుడు అయోధ్య రామ్ మందిర్ అయితే ఉంది కదా, పెరేడ్ గ్రౌండ్ అయితే ఉంటుంది, అక్కడ నుంచి సీదా స్ట్రైట్ వచ్చిన తర్వాత కూడా ఏంటంటే మీరు ఈ విధంగానే రావాలి, రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి కచ్చప్ ద్వారా గుండానే.
కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇద్దండి మనకి నంది ద్వారా అయితే ఉంటుంది. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి సంగం ద్వారా అయితే వస్తుంది.
లెఫ్ట్ సైడ్ మీకు ఇక్కడంతా బార్గెట్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఈ పక్కన అందరూ ఏంటంటే నాగసాధువులు, అఘోరాలు వీళ్ళందరూ అయితే వచ్చేవాళ్ళు. ప్రెసెంట్ ఏంటంటే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇదోండి మొత్తం ఖాళీగానే ఉంది. వాళ్ళు వచ్చే పని అయితే ఇక్కడ భయంకరమైన సెక్యూరిటీ మొత్తం అయితే ఉండేవాళ్ళు. మౌని అమావాస్య రోజు ఇన్సిడెంట్ జరిగింది కదా, దేనివల్ల తెలుసా? ఇట్లా పనుకోవడం వల్ల. ఈ మొత్తం ఈ ప్లేస్ కనిపిస్తా ఉంది కదా, ఇక్కడంతా కూడా ఈ విధంగా పనుకోవడం వల్లే ఒక్కసారి భక్తులు ఫోర్స్ గా రావడం వల్ల వీళ్ళ మీద వెళ్ళిపోయారు. దానివల్ల ఏంటంటే ఇదంతా ఘోరం అయితే జరిగింది ఆ రోజు మౌని అమావాస్య రోజు. ఆన్ the way మనం త్రివేణి సంఘంకి వెళ్తా ఉంటే వేరే తెలుగు వాళ్ళు కూడా పరిచయం అవడైతే జరిగింది. ఎక్కడి నుంచి అన్నా?
చీరాల.
చీరాల. ఓకే, మీరు యాక్చువల్గా ఇల్లు ప్రయాగ్రాజ్ జంక్షన్లో అయితే దిగారు. జంక్షన్ నుంచి ఇక్కడికి వచ్చేదానికి ఎంత తీసుకున్నారు ఆటోకి?
Forty rupees.
నలభై రూపాయలు. అదృష్టవంతులు. నలభై పక్కన ఇంకో సున్నా పెట్టి నాలుగు వందలు అడగాల్సింది, నలభై రూపాయలే తీసుకున్నారు. చాలా మంది మంచి వాళ్ళు ఉంటారు. అంటే అంటే మీరు ఇద్దరే వచ్చారా, అందరితో కల్ షేరింగ్ షేరింగ్తో వచ్చారు కాబట్టి నలభై రూపాయలు, షేరింగ్తో వచ్చారు కాబట్టి నలభై రూపాయలు.
ఉన్నారు, అందరు ఉన్నారు షేరింగ్.
బేసిక్గా మొన్నటిదాకా షేరింగ్ అనేది లేదు, ఇద్దరు కావాలంటే సపరేట్గా వెళ్ళాలా, నాలుగు వందలు వెయ్యి రూపాయలు ఇవ్వాలా.
అదే
సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే క్రౌడ్ అంత లేదు కాబట్టి మనకు నలభై రూపాయలతో అయిపోయింది. ఎలా అనిపిస్తుంది అన్న మహాకుంభమేళ? కొంచెం గట్టిగా చెప్పాలా?
రావటం అదృష్టం, అందులో మీరు కలవటం ఇంకా అదృష్టంగా ఉంది నాకు.
అది అన్ఎక్స్పెక్టెడ్గా ఇంతమంది భక్తుల్లో కలవడం సంతోషం అన్న.
అదే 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 చాలా ఉంది.
అన్న మీ పేరు?
సత్యం.
సత్యం. అమ్మ మీది? Divyasri, Devisri. Okay. On the way వెళ్తా ఉంటే ఇంకొక ఇద్దరు అన్నలు అయితే పరిచయం అయ్యారు. ఎక్కడి నుంచి అన్న?
ఒరిస్సా నుండి.
ఒరిస్సా. ఒరిస్సా అంటే శ్రీకాకుళమా? బరంపూర్. నేను వచ్చా బరంపూర్. మన అవునవును, ఎలక్ట్రిక్ వెహికల్లో వచ్చాను అప్పుడు.
మీరు స్కూటీలో వెళ్ళారు కదా రైడ్, ఎలక్ట్రికల్ వెళ్ళాను.
త్రివేణి సంఘంలో స్నానం అయిపోయిందా?
చిలిక నుండి వెళ్ళారు కదా, చిలిక లేక్ నుండి వెళ్ళారు.
చిలక చిలక లేక్. అదే. ఈ అన్న కొత్త సబ్స్క్రైబర్ కాదు, పాత సబ్స్క్రైబర్. ఎప్పుడో దాదాపు రెండు సంవత్సరాల క్రితం వెళ్ళిన రైడ్ కూడా చెప్తా ఉన్నాడు అన్న. ధన్యవాదాలు అన్న నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలా నాకేంటంటే దారి మధ్యలో చాలా మంది మన వాళ్ళు పరిచయం అయితే జరుగుతూ ఉంటది, అందరూ కూడా గుర్తుపట్టి మనల్ని పలకరిస్తా ఉన్నారు. దానికి చాలా అంటే చాలా సంతోషం. కొంతమందిని ఏంటంటే వీడియో అయితే షూట్ చేస్తా ఉన్నా, కొంతమందిని వీడియో షూట్ చేయలేకపోతా ఉన్నాను. ఆపోజిట్ లో చూడండి మీకు సంగం ద్వారా అయితే కనిపిస్తుంది కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, వన్స్ సంగం ద్వారా వచ్చిన తర్వాత మీరు సీదా స్ట్రైట్ వెళ్ళారనుకోండి మీకు యమునా రివర్ వస్తుంది. మీరు కరెక్ట్గా సంగం ద్వారా దాటిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ బార్గెట్స్ అయితే పెట్టుంటారు. మీరు ఏంటంటే ఇట్లా వెళ్ళాలి. ఈ క్రాస్ ఉంది కదా, ఇట్లా స్ట్రైట్కి వెళ్ళారనుకోండి కొన్ని స్తంభాలు ఇట్లా అయితే ఉన్నాయి కదా, one fifty number, one sixty one number ఇట్లాంటి స్తంభాలు అయితే ఉంటాయి. అక్కడ నెంబర్ కూడా అయితే వేసి ఉంటారు. అక్కడికి వెళ్ళారనుకోండి ఎగ్జాక్ట్గా మీకు ఏంటంటే త్రివేణి సంఘం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా, నా వీడియోని ఫాలో అయిపోండి చాలు, మిమ్మల్ని త్రివేణి సంఘం అయితే తీసుకొని పోతాను. సంఘం ద్వారా ఆడైతే ఉంటుంది, ఇక్కడ బార్గెట్స్ అయితే పెట్టుంటారు.
ఇట్లా మనం సీదా స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. స్ట్రైట్ కాదు, కొంచెం క్రాస్గా అయితే వెళ్ళాలి అంతే.
ఇక్కడ భక్తులు చూడండి దోసుకుంటూ వెళ్తా ఉన్నారు. పోలీస్ అన్నను కూడా అసలు లెక్క కూడా చేయట్లే, వద్దు వద్దు అంటుంటే కూడా కావాలని దోసుకుంటూ అయితే వచ్చేస్తా ఉన్నారు. ఇట్లా అయితే చాలా కష్టం అబ్బా.
దోస్తున్నారేంట్రా?
ఇక్కడ భయంకరంగా అయితే దోసుకుంటా ఉన్నారు. ఇందాక వేరే అక్క వాళ్ళు కింద అయితే పడిపోయారు. నేను వెంటనే వెనక వాళ్ళందరూ నెట్టేసి ఆ అక్కని లేపడం అయితే జరిగింది. ఎట్టో దేవుడి దయ వల్ల వాళ్ళకైతే ఏమీ కాలేదు. మాఘ పౌర్ణిమ రోజు ఎంతమంది భక్తులు అయితే ఇక్కడ ఉన్నారైతే చూడండి. త్రివేణి సంగములో చాలా అంటే చాలా మంది అయితే వచ్చున్నారు. లాస్ట్ టైం చాలా మంది ఏంటంటే గంగా నది, యమునా నది దగ్గర చాలా మంది స్నానాలు అయితే చేసేవాళ్ళు. ఇప్పుడు అందరికీ ఏంటంటే త్రివేణి సంగం ఎక్కడ ఎగ్జాక్ట్గా తెలుసు కాబట్టి అందరూ కూడా చూడండి త్రివేణి సంగం కాడికి వచ్చి స్నానం అయితే చేస్తూ ఉన్నారు. అసలు దూరంగా చూడండి ఎంతమంది భక్తులు అయితే ఉన్నారో, ఏదో ఒక సునామీ చూస్తున్నట్టయితే ఉంది. అండ్ ఇద్దండి ఇక్కడ దూరంగా అయితే కనిపిస్తూ ఉంది కదా, ఇదే మనకి త్రివేణి సంగం. ఇట్లా మనం ముందుకైతే వెళ్ళాలి. మనకేందంటే మీకు త్రివేణి సంగం ఎలా అంటే మీరు ఐడెంటిఫికేషన్ చేయాలి అంటే మీరు రివర్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే మీకు నది మీద మీకు విఐపి ఘాట్ అంటే కొన్ని రూమ్స్ టైప్ బోర్డ్స్ అయితే ఉంటాయి. మీకు ఎక్కడైతే అది కనిపిస్తుందో అదే త్రివేణి సంగం. ప్రజెంట్ ఇద్దండి మీకు దూరంగా అన్నీ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, అదే ఎగ్జాక్ట్గా త్రివేణి సంగం. అక్కడికైతే మనం వెళ్ళి అయితే స్నానం చేయాలి. ఎగ్జాక్ట్గా ఇద్దండి ఫైనల్గా మనం త్రివేణి సంగం దగ్గరికి అయితే వచ్చేసాం. లెఫ్ట్ సైడ్ నుంచి మనకి ఏంటంటే గంగా రివర్ అయితే వస్తుంది, రైట్ సైడ్ నుంచి మనకి యమునా నది అయితే వస్తుంది. మనకి సరస్వతి నది ఏంటంటే భూగర్భంలో అంతర్వాహినిగా ప్రవహిస్తుంది కాబట్టి ఇదే మనకి ఎగ్జాక్ట్గా మీకు అక్కడ రూమ్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి నది మీద, అదే మనకి ఎగ్జాక్ట్గా త్రివేణి సంగం. మీరు ఇక్కడైతే స్నానం అయితే చేయొచ్చు. ఇప్పుడు మనం కూడా అక్కడికి వెళ్ళి ఈ పవిత్ర నదిలో స్నానం అయితే చేద్దాం ఈ త్రివేణి సంగమంలో.
నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి మొత్తం నా లగేజ్ని కూడా ఆ పక్కకైతే క్యారీ చేస్తా ఉన్నాను. ఈ రోజు ఏందో నాకు చలి అనిపిస్తా ఉంది. మొన్నటి దాకా అంత అనిపించలేదు కానీ ఈ రోజు కొంచెం ఎందుకో చలి ఫీల్ అవుతా ఉన్నా నేను. ఉదయాన్నే చూడండి ఈ మాఘ పౌర్ణమి రోజు మన పవిత్ర స్నానం అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. స్నాన సంకల్పం చాలా పవర్ఫుల్. ఇక్కడంతా ఏంటంటే ఫ్లో అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చారండి కన్ఫామ్గా త్రివేణి సంఘంలో స్నానం చేయాలనుకుంటే. చాలా మంది ఆ పక్కన యమునా రివర్లో స్నానం చేస్తారు. అక్కడ ఏంటంటే అంత ఫ్లో అయితే ఉండదు. బేసిక్గా అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది మనకి ఎగ్జాక్ట్గా త్రివేణి సంగం. హర్ హర్ మహాదేవ్.
హర్ హర్ మహాదేవ్. ఈ రోజు పౌర్ణమి ఏమో కానీ చలి అయితే మాత్రం భయంకరంగా పడుతుంది. లాస్ట్ ఇన్ని స్నానాలు అయితే చేశాను కదా, నాలుగు స్నానాలు అయితే అవడం అయితే జరిగింది. మనం ఏంటంటే రథసప్తమి రోజు స్నానం చేశాం కాబట్టి ఐదు స్నానాలు అయితే అయ్యాయి. ఈ రోజు మాఘ పౌర్ణమి రోజు మనకి ఆరో స్నానం అవడం కూడా అయితే జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది నాకు. హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్. ఈ రోజు మనం చంద్ర భగవాను కూడా పూజించడంతో చాలా మంచిగా అయితే ఉంటుంది. ఈ రోజు కూడా ఏంటంటే చంద్రుడిని పూజించి మనం అన్నదానం అవన్నీ చేస్తే కూడా చాలా మంచిది. అండ్ మెయిన్గా మీ ఇంటి దగ్గర ఏదైనా నదులు అయితే ఉంటాయి కదా, చాలా మంది ఇక్కడికి రాలేరు. మీరు ఏ నదుల్లో స్నానం చేసి పూజలు చేసి దాని తర్వాత ఎవరికన్నా అన్నదానం చేస్తే కూడా, దాన ధర్మాలు చేస్తే కూడా చాలా మంచిది. ప్రయాగరాజ్లో జరిగే ఈ మహాకుంభమేళాలో దాదాపు నేను ఆరు పవిత్ర స్నానాలు చేయడం అయితే జరిగింది. ఇంకొక మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు అయితే ఉంది కదా, అదొక్క స్నానం అయితే ఉంది. అది కూడా చేస్తే ఇంకా నాకు ఎందుకులే, లోపల చాలా అయితే ఉంది. అది మీకు చెప్పాను అనుకోండి, మీరు ఏమన్నా అనుకుంటారని నేనైతే చెప్పట్లే. నేనైతే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను.
అండ్ ఇక్కడ చూడండి ఎంతమంది ఇక్కడ స్నానం అయితే చేస్తూ ఉన్నారో. ప్రజెంట్ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి యమునా రివరు. చాలా వరకు ఏంటంటే ఇక్కడే స్నానాలు అయితే చేస్తూ ఉన్నారు చూడండి. ఇక్కడ కూడా మనకి త్రివేణి సంగం అయితే ఉంటుంది. బట్ కానీ ఏంటంటే ఎక్కువ మంది ఇక్కడ ఉండడం వల్ల వాటర్ అంత మంచిగా అయితే ఉండవు మనకి. ఈ పక్కన మీరు చేశారనుకోండి, ఈ పవిత్రమైన నీళ్ళని ఏంటంటే మీరు ఇంటికి కూడా అయితే తీసుకొని పోవచ్చు. మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ పైన మనకి ఏంటంటే బోట్స్ అనేవి ఓపెన్ చేస్తారు. మీరు ఒక two thousand one thousand per పర్సన్కి కానీ పెట్టుకుంటే అరైల్ ఘాట్ నుంచి అన్నా కానీ, లేదంటే కాళీ ఘాట్ అయితే ఉంటుంది కదా, బోట్ క్లబ్ నుంచి మీకు ఏంటంటే బోట్స్ అయితే ఉంటాయి త్రివేణి సంఘంకి వెళ్ళేదానికి. అండ్ ఇక్కడ చూడండి ఎక్కువ మంది భక్తులు ఉండడం వల్ల పోలీస్ అన్న వాళ్ళు చూడండి తాడుని అడ్డంగా అయితే పెట్టున్నారు. అండ్ ఇక్కడ చూడండి మీకు క్లీనింగ్ సిస్టమ్ అని ఒక ట్యాంకర్ అయితే వచ్చింది కదా, మొత్తం ఇక్కడ ఈ వాష్రూమ్ ఇవన్నీ అయితే ఉంటాయి కదా, దాని వేస్టేజ్ అంతా కూడా ఇట్లా ట్యాంకర్ ద్వారా మనకి ఏంటంటే బయటకైతే తీసుకొని పోతారు.
సిగ్గు లేదు వీళ్ళకి, సిగ్గు లేదు. ఇది వెళ్ళేదానికి రాస్తా, ఇదే వెళ్ళేదానికి దూరం. అందరూ అట్లా వస్తా ఉంటే వీళ్ళు దోసుకుంటా పోతా ఉన్నారు. ఆ మళ్ళీ నాతో మాట్లాడతాం పెద్దామి. ఇటువంటి బార్ గేట్ కూడా కింద పడేశారు. మామూలు కాదురా నాయన.
ఎవడు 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 ఎలా పోయినా పర్లే, ఎవడు ఎలా పోయినా పర్లే, మనం బాగుంటే చాలు. ఇలా ఉంటే మీకు మోక్ష కాదు, ఇంకేం లేదు, నరకానికే డైరెక్ట్గా. ఏంద్రా నాయన మీ స్వార్థం మీరు చూసుకొని ఎట్టంటే ఎట్టుంటారు. అదిగోండి ఆల్రెడీ బార్ గేట్ కూడా కింద పడేశారు చూడండి. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు ఇటు చూడండి ఎటు చూసుకుంటా పోతుండో. ఇట్లాంటి వాళ్ళ వల్లే కదా stampede అయ్యేది. ఇటు చూడండి, ఇటు చూడండి ఏ విధంగా ఉందో. ఏ అయ్యో అది చూడండి, వాళ్ళు దోసుకుంటా ఉన్నారు చూడండి. ఇటు సిగ్గు లేదు వీళ్ళకి. మళ్ళీ గవర్నమెంట్ అని అంటారు, మరి ఘోరంగా అయితే ఉన్నారు. ఏ ఏ ఇది చూడండి, నేను పట్టుకో. ఏ అరే యార్ ఇది చూడండి, ఈడ కింద పడేశారు. మరీ ఘోరం రా నాయన. అరే యార్ ఇస్తారు బాబు, మరీ ఘోరంగా ఉన్నారు పోలీసు అన్న లేరే. ఓ ఇక్కడ ఏదో అయిందా, ఏడా ఏడేదో ఒకటైతే జరగద్ది పక్కాగా. ఏ పోలీస్ అన్నోళ్ళు ఏంది, పోలీస్ అన్నోళ్ళు ఎవరికైనా చెప్తా ఉంటే ఎవరు కూడా లేరు. ఏడెవరో ఒకరు పక్కాగా పడతారయ్యా. ఏ లేకపోవడం ఏందో నాకు అర్థం కాల. ఆపోజిట్ పోయే వాళ్ళు ఎట్టే ఉన్నారు, వచ్చే వాళ్ళు ఎట్టే ఉన్నారు. ఎవరు నాయన ఫస్ట్ నుంచి వెళ్ళిపోతున్నా నాయన.
మీరే చూశారు కదా, అక్కడ చూడండి ఏ విధంగా దోసుకుంటా ఉన్నారో. అసలు ఏంద్రా నాయన, కొంచెం కూడా ఎవరికి కూడా ఓపిక లేదు, ఏమీ లేదు. వచ్చామా త్వర త్వరగా అయిపోయిందా అన్నట్టు పాయింట్ ఆఫ్ లో మైండ్ సెట్తో ఉండి అందరూ దోసుకుంటూ అయితే వెళ్తా ఉన్నారు. ఏమన్నా ఏమన్నా జరగరాంది జరిగితే ఏంది చెప్పండి. ఒక్క తప్పు వల్ల దాదాపు చాలా మంది కూడా ఎఫెక్ట్ అయితే అవుద్ది. నేను చాలా వరకు అరుస్తున్నా, హోల్డ్ చేస్తున్నా కూడా ఎవరు అయితే పట్టించుకోవట్లే, వాళ్ళ పాటు వాళ్ళే అయితే బిహేవ్ అయితే చేస్తా ఉన్నారు. ఇట్లా ఉంటే మోక్షం కాదు వచ్చేది, ఇంకా దేవుడు నరకానికి అయితే పంపిస్తాడు. మీకు పాసిబిలిటీ ఉన్న దగ్గర త్వర త్వరగా వెళ్ళండి, బట్ కానీ ఒకరిని ఇబ్బంది పెడతా మీరు ఓపిక లేకుండా ముందుకైతే దయచేసి ఎప్పుడైతే వెళ్ళగాకండి. ఇంకా చూడండి చాలా మంది భక్తులు అయితే వస్తా ఉన్నారు. ప్రెసెంట్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే అవుతా ఉంది. ఇంకా డే టైంలో ఇంకా చాలా మంది అయితే వస్తారు, సెవెన్ కి, ఎయిట్ కి, నైన్ కి ఆ టైంలో ఇంకా చాలా మంది భక్తులు అయితే వస్తారు. చంద్రుడు చూడండి ఈ రోజు ఎంత నిండుగా కనిపిస్తా ఉన్నాడో ఈ పౌర్ణమి రోజు. చంద్ర భగవానుడు ఉన్నాడు నిండుగా, అసలుకి కనుల పండగ అయితే ఉంది ఈ పౌర్ణమి రోజు. అసలు నిండు చంద్రుడైతే భలే కనిపిస్తుంది అబ్బా, చాలా పెద్దదిగా కనిపిస్తుంది. అందులో మెయిన్ గా త్రివేణి సంగంలో స్నానం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సిన కార్యక్రమాలు రెండైతే ఉన్నాయి. ఫస్ట్ సో విష్ణు భగవాను టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. హరిజగన్నాథ శాస్త్రి ఆశ్రమం దగ్గరలో చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి, మనం దర్శనం అయితే చేసుకుందాం. మెయిన్ మెయిన్గా నాకు దగ్గరలో ఏ టెంపుల్స్ అయితే ఉంటాయో అవన్నీ దర్శనం అయితే చేసుకొని దాని తర్వాత ఎవరికైనా అన్నదానం అయితే చేయాలనుకుంటా ఉన్నా, ఒక ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ, సో బ్రేక్ఫాస్ట్ కానీ ఏదో ఒకటి అన్నదానం అయితే చేస్తే కొంచెం మంచిగా అయితే ఉంటుంది ఈరోజు. అందవే వెళ్తుంటే కూడా చాలా మంది మన తెలుగు వాళ్ళు ఎంతమంది భక్తుల్లో ఉన్నా కూడా ఏంటంటే గుర్తుపట్టి మాట్లాడి చా
నాకు మాటలు రావట్లే, అందరూ మంచిగా అంటా ఉంటే అసలు నాకు ఎందుకులే, చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది నాకు. నేను మాట్లాడే మాటలు అన్నీ కూడా ఏంటంటే నా నోట్లో నుంచి వచ్చేటి అయితే కాదు, ఇక్కడ ఉంది కదా గుండె, ఈ గుండెలో నుంచి వచ్చే మాటలు ఇవన్నీ చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. అంతమంది జనాభాలో కూడా గుర్తుపట్టి మాట్లాడుతున్నారంటే చాలా బాయ్ లైఫ్కి చాలు. మీ సపోర్ట్కి మీ ప్రేమకి నేనైతే ఫిదా అయితే అయిపోయాను. ఇక్కడ చూడండి కరెక్ట్గా సన్ రైజ్ అయితే అవుతా ఉంది కదా, కిరణాలు చూడండి వస్తా ఉన్నాయి కదా, దానివల్ల చూడండి పైన ఎట్లా ఉందాడా, క్రేజీగా ఉంది వ్యూ ఇక్కడ నుంచి. ఈ రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే కూడా చాలా మంచిది. బట్ కానీ మనకేంటంటే బడే హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది, అది ఈ రోజు క్లోజ్లో అయితే ఉంటుంది, ఎవరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి సరౌండింగ్స్లో చాలా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది, ఏదో టెంపుల్కి వెళ్ళి మీరు దర్శనం అయితే చేసుకోవచ్చు.
ఆశ్రమం మిద్దిపై నుంచి చూడండి కరెక్ట్గా సూర్యోదయం అయితే అవుతా ఉంది కదా, ఏ విధంగా ఉందో చూడండి. నేనైతే మాత్రం ఫిదా అయిపోయాను ఇక్కడ.
ఇంకా ఫ్రెష్ అయ్యి ఇప్పుడే బయటకైతే వచ్చాను. ప్రెసెంట్ మనం వచ్చేసి శ్రీ వేణిమాధవ్ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాను. యాక్చువల్గా మనం శ్రీ జగన్నాథ శాస్త్రి ఆశ్రమంలో అయితే ఉన్నాం కదా, అక్కడి నుంచి ఎంత జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అంతే శ్రీ వేణిమాధవ్ టెంపుల్ అయితే ఉంటుంది, ఆ విష్ణు భగవాను టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత దగ్గరలో చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇవన్నీ అయితే ఉంటాయి. అవి దర్శనం చేసుకొని ఎవరికొకరికి ఫుడ్ అట్లా తినిపించి దాని తర్వాత ఏంటంటే రూమ్కి అయితే వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఎడిట్ చేసి ఈ రోజు వీడియో పెట్టాలి కాబట్టి. మీకు కనిపిస్తా ఉంది కదా, ఇదే మనకి శ్రీ వేణిమాధవ్ టెంపుల్. ఇక్కడ రాస్తున్నారు చూడండి శ్రీ వేణి మాధవ్ మందిర్ అని చెప్పి. అండ్ మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. అండ్ లెఫ్ట్ సైడ్ లోనే మనకి ఇక్కడ శివాలయం కూడా అయితే ఉంటుంది. టెంపుల్ కి ముందు పక్కే చూడండి మనకి ప్రసాదాలు ఇవన్నీ అయితే ఉంటాయి, మీరైతే తీసుకొని పోవచ్చు. దర్శనం అయితే అయిపోయింది, ఇంకా ముందుకైతే వెళ్తా ఉన్నాను. ఇప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత ఏంటంటే ఎవరికైనా అన్నదానం చేసినా ఎవరికైనా కొంత దాన ధర్మం చేసినా కూడా ఏంటంటే చాలా మంచిది. దానాలు చేస్తే కూడా ఎవరికొకరు కొంచెం దానం చేసి దాని తర్వాత అన్నదానం ఎవరికైనా చేసి ఇంకా డైరెక్ట్గా రూమ్కి అయితే వెళ్ళిపోదాం. శ్రీ హరి జగన్నాథ శాస్త్రి ఆశ్రమంకి అయితే వెళ్ళిపోతా ఉన్నాను. మనకి ఆశ్రమం కింద కూడా ఏంటంటే లోపల మనకి టిఫిన్ అయితే ఉంటుంది, ఇడ్లీ ఇవన్నీ అయితే దొరుకుతాయి. ఇంకా అక్కడైతే తినేద్దామని అయితే అనుకుంటా ఉన్నా. మీకు ఆపోజిట్లో గ్రీన్ కలర్ ఒక షాప్ అయితే ఉంది కదా, దాని పక్కనే ఉంటుంది శ్రీ హరి జగన్నాథ శాస్త్రి ఆశ్రమం. మనకి
డైరెక్ట్గా రూమ్కి అయితే వచ్చేసాను. చాలా మంది కూడా జగన్నాథ్ శాస్త్రి ఆశ్రమంలోకి రాగానే చాలా మంది మన తెలుగు వాళ్ళు అయితే మాట్లాడుతూ ఉన్నారు. అందరూ కూడా ఏంటంటే మంచిగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉంది. నా వీడియోస్ చూసే వాళ్ళు చాలా మంది కూడా నాతో మాట్లాడారు కానీ ఇది వరకు, బట్ కానీ ప్రెసెంట్ నాకు ఏదైతే ఫీలింగ్ ఉందో అది నాకు అప్పుడు కలగలేదు. ఇప్పుడైతే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. మీ ప్రేమకి మీ అభిమానానికి చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉంది. మీకు కృతజ్ఞతైతే అయి ఉంటాను ఎప్పటికీ. ఓవరాల్గా ఈరోజు వీడియో అయితే చూశారు కదా, ఈ పౌర్ణమి రోజు మనం పవిత్ర స్నానం చేయడం అయితే జరిగింది. చాలా అంటే చాలా మంచిగా అయితే అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో పక్కాగా కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ కానీ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఒకటికి పది వీడియోస్ అయితే చూడండి. కంటెంట్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Her her Mahadev.